హాయ్ అండి, ప్రతిసారి చికెన్ బిర్యానీ చేస్తున్నా కదా అని చెప్పేసి ఈ సండే చికెన్ బిర్యానీ కాకుండా ఎగ్ బిర్యానీ చేయాలని చెప్పేసి అనుకున్నాను అనమాట. లాస్ట్ టైం అక్క వాళ్ళ ఇంట్లో ఎగ్ బిర్యానీ తిన్నాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఈ సండే ట్రై చేస్తున్నాను. దమ్ బిర్యానీలో ఎగ్ బిర్యానీలో ఎప్పుడు కూడా మనకి ఉల్లిపాయలు, ఫ్రైడ్ ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎగ్ బిర్యానీ కోసం ముందుగా మనం ఉల్లిపాయలు వేయించుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎగ్ బిర్యానీ కోసం నేను ఇక్కడ 6 ఎగ్స్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్కి నైఫ్ తోటి ఇలా సన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. మరి ఎక్కువగా ఘాట్లు పెట్టినట్టయితే మనకి ఎగ్స్ అనేది డివైడ్ అయిపోతాయి కాబట్టి కొంచెం పెట్టాలి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అదే బాండీలో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మనం ఉప్పు, కారం, పసుపు వేసి ఇలా ఎగ్స్ని ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, ఎగ్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఎందుకు కొంచెమే వేస్తున్నాను అంటే మనం ఆల్రెడీ ఎగ్స్ వేయించాం కదా, ఆయిల్ కూడా ఇందులో వేస్తున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే అది పడేసి ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి 3 యాలకలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 6-7 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 10 జీడిపప్పు చీలికలుగా తీసుకొని వేసుకుంటున్నాను. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మనం సిమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. మనం హైలో పెట్టుకున్నట్టయితే మాడిపోతాయి కాబట్టి ఈ టమాటాలు ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, అలాగే 1 స్పూను గరం మసాలా వేసుకోవాలి. మనం సిమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. మనం హైలో పెట్టుకున్నట్టయితే ఈ కారం అన్నీ మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎగ్ బిర్యానీ కోసం నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ ఎప్పుడు కూడా మనం బిర్యానీ చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకుంటే రైస్ అనేది మనకి పొడవుగా బాగా పొడి పొడిగా వస్తుంది. గరం మసాలా అన్నీ వేగిన తర్వాత ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత మనం కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.25 వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 2.5 గ్లాసు వాటర్ పోస్తున్నాను. మీరు ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నట్టయితే గ్లాస్కి 1.25 గ్లాసు వాటర్ సరిపోతాయి. ఒకవేళ మీరు విడిగా చేస్తున్నట్టయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడు మనం వాటర్ పోసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని, సాల్ట్ వేసుకొని, మనం ఈ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా నీట్గా కలిసేలా కలపాలి. నిదానంగా కలపండి. మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకున్నట్టయితే మనకి బాస్మతి రైస్ నానున్నాయి కాబట్టి విరిగిపోతాయి. ఇప్పుడు ఫైనల్గా మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకొని మూత పెట్టేసుకొని 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత బిర్యానీ ఎలా ఉందో చూద్దాం. చూడండి, వావ్, సూపర్గా వచ్చింది కదా. మనకి ఎగ్ బిర్యానీ చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. మనం వాటర్ తక్కువ పోసుకోవాలి, కరెక్ట్గా పోసుకుంటే మనకి ముద్ద ముద్దగా కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. బిర్యానీ నేను చెప్పే విధంగా పక్కా కొలతలతో మీరు ప్రిపేర్ చేసుకున్నట్టయితే ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా బాగా వస్తుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.